సొంత ఊరిలో చిన్న ఉద్యోగమైన అయిన వాళ్ళందరితో కలిసి ఉంటే కలిగే సంతోషమే వేరు. కానీ ఆర్థిక పరిస్థితుల వల్లనో, ఎక్కువ జీతం ఉంటే జీవితం బాగుంటుందనే ఆలోచనతోనో చాలామంది విదేశాలకు వెళ్లి ఉద్యోగాలు చేస్తూ ఉంటారు. అధిక ఆదాయం పేరు అటుంచితే మనశ్శాంతిని, సంతోషాన్ని కోల్పోతున్నామని అధిక జీతం కలిగిన ఉద్యోగం కోసం దుబాయ్ వెళ్లిన ఓ యువతి ఆవేదన వ్యక్తం చేసింది. ఈ క్రమంలో ఓ వీడియోను సోషల్ మీడియాలో పోస్టు చేసింది. దుబాయ్లో మంచి జీతంతో ఉద్యోగం చేస్తున్న సీమా పురోహిత్ అనే యువతి బెంగళూరులో తన మొదటి ఉద్యోగం 18,000 జీతంతోనే ఎక్కువ సంతోషంగా ఉన్నానంటూ పంచుకున్న వీడియో ఎంతో మందిని ఆలోచింపజేస్తుంది. సీమా తన ఇన్స్టాగ్రామ్ ఖాతాలో పోస్టు చేసిన వీడియోలో తన పాత రోజులను గుర్తు చేసుకున్నారు. బెంగళూరులో తొలి ఉద్యోగంలో నెలకు కేవలం 18,000 రూపాయలు మాత్రమే వచ్చేదని, అయినా ఆ సమయంలో తానే ప్రపంచంలో అత్యంత ధనవంతురాలనని అనే భావన కలిగేదని చెప్పారు. ఆ జీతంతోనే పీజీ అద్దె కడుతూ, స్ట్రీట్ షాపింగ్ చేస్తూ, క్యాంటీన్లో ఫుడ్ తింటూ, స్నేహితులతో సరదాగా గడుపుతూ కొంత డబ్బు కూడా ఆదా చేసుకోగలిగానని తెలిపింది. తన జీవితంలో అవే అత్యంత సంతోషకరమైన రోజులని ఆమె పేర్కొంది. అటువంటి జీవితాన్ని వదులుకొని మంచి అవకాశాల కోసం కార్పొరేట్ పరుగుల్లో పడి దుబాయ్కి వచ్చానని, ఇక్కడ జీతం బాగా పెరిగినా ఆనాటి సంతోషం, సంతృప్తి ఇప్పుడు లేవని సీమ ఆవేదన వ్యక్తం చేసింది. ఈ జీవితం ఓ పరుగుల పందెంలా మారిందని, ఇందులో గెలుపు కోసం ప్రశాంతతను కోల్పోతున్నామని పేర్కొన్నారు. సీమా మాటలు కార్పొరేట్ ఉద్యోగుల మనసులను హత్తుకున్నాయి. చాలా మంది నెటిజన్లు ఇది తమ కథేనంటూ కామెంట్లు పెడుతున్నారు. ఈ పోస్టుపై నెటిజన్ల నుంచి భిన్నమైన స్పందనలు వస్తున్నాయి. ఈ పరుగుల పందెం మిమ్మల్ని అలసిపోయేలా చేస్తుంటే దాని నుంచి బయటకు రండి, మిమ్మల్ని ఎవరూ ఆపరు అని ఒకరు, దుబాయ్ జీవితం మీ మనశ్శాంతిని దెబ్బతీస్తుంటే తిరిగి ఇండియాకు వచ్చేయండి, ఇక్కడ కూడా మంచి ఉద్యోగం దొరుకుతుంది, సంతోషాన్ని త్యాగం చేయకండి అని మరో యూజర్ హితవు పలికారు. మొత్తం మీద సీమా పురోహిత్ పోస్ట్ కేవలం డబ్బు, హోదా కోసం కాకుండా వర్క్ లైఫ్ బ్యాలెన్స్, మానసిక ఆరోగ్యం, వ్యక్తిగత సంతోషానికి ప్రాధాన్యం ఇవ్వాలనే చర్చకు మరోసారి తెరలేపింది.